Anantapur, welcome back to my channel friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే విలేజ్కి సంబంధించినటువంటి total new tomato crops and already cutting పడే తోటల ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్ నేమ్ వచ్చేసి మందాలపల్లి విలేజ్ అండి, కుందుర్పి మండలం, కళ్యాణదుర్గం తాలూకా అండ్ అనంతపురం జిల్లా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ తోటకు వచ్చేసి థర్టీ టూ డేస్ అయిందండి. ఈ ప్లాంటేషన్ చేసి ముప్పై రెండు రోజులు అయింది. అండ్ ఈ ఫార్మర్ అన్న నేము భరత్ అండి. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి ప్రజెంట్ కటింగ్ పడే తోటలు మూడు తోటలు ఉన్నాయండి. And thirty to forty days అయినటువంటి టమోటా ప్లాంటేషన్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువగానే చేశారు plantation. And ten to fifteen days మధ్య ఉన్నటువంటి ఏ, తోటలు వచ్చేసి సో చాలా ఎక్కువగా చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు కూడా ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు, చేయడం స్టార్ట్ అయిందనమాట. అండ్ టోటల్ తీసుకుంటే కనుక ఇప్పుడు ప్లాంటేషన్ అయినటువంటి టమోటా క్రాప్స్ టోటల్ ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయండి. ఇంకా ప్లాంటేషన్ చేసే ఎకరాలు కూడా ఉన్నాయి. Thank you.